Audio Jungle.
మూడు కోట్ల మందికి స్ప్రెడ్ చేస్తే
ఇప్పుడు అందరి దగ్గర ఫోన్ మాట్లాడినా అది చెప్పాలి. ఫోన్.
ఫోన్ మాట్లాడినా అన్నిటికీ ట్యాక్స్ లేనిది లేదు, ఇంకా గాలికి లేదంటే నీరుకు కూడా ఉంది. వీళ్ళది లెక్కేస్తే రోజుకి యాభై తొమ్మిది రూపాయల ఎనభై నాలుగు పైసలు ఆన్ అన్ యావరేజ్ ప్రతి మనిషి ట్యాక్స్ కడుతున్నాడు, సేల్స్ ట్యాక్స్. ఇక భూములు అమ్మితే ట్యాక్సులు, ఇన్కమ్ ట్యాక్సులు ఇవన్నీ తీసి పక్కన పెట్టండి. డైరెక్ట్గా బజార్లో సామాను కొంటే కట్టే tax on an average per head యాభై తొమ్మిది రూపాయల ఎనభై నాలుగు పైసలు అయింది. ఇది పోయిన సంవత్సరం కట్టిన దానికన్నా పదకొండు రూపాయల డెబ్బై పైసలు ఎక్కువ. పోయిన సంవత్సరం మనం కట్టింది నలభై ఏడు రూపాయలే, ఈ సంవత్సరం యాభై తొమ్మిదికి పెరిగింది. ఇది మీ ఇంట్లో పనిచేసేటువంటి పని మనిషో, మీరు ఆటో ఎక్కితే ఆటో డ్రైవర్ తోటి ఒక ఐదు నిమిషాలు టైం అయిందా, ఈ అధికారాన్ని కొనుక్కోవడం కోసం మీకు ఇరవై కోట్లు ముప్పై కోట్లు ఖర్చు పెట్టి రేపు ఎలక్షన్కి వస్తున్నారు. ఇరవై కోట్లు ఖర్చు పెట్టి ఎలక్షన్ గెలిచిన వాడు ఆ ఇరవై కోట్లు ముందు రికవర్ చేసుకుంటాడా? ఆనెస్ట్ వాడు, చాలా గొప్పవాడు, అత్యుత్తముడైతే ఆ ఇరవై కోట్లు రికవర్ చేసుకుని ఆగిపోవచ్చు. ఇరవై కోట్లు రికవర్ చేసుకోవడానికి పెట్టకుండా కేవలం ప్రజాసేవ కోసం రెండేసి వేలు ఇచ్చేవాడు ఏమన్నా చూసాం మనం? ఇవన్నీ జరుగుతాయండి. ఏదో చెప్తున్నాడు అరుణ్ కుమార్ అనుకోకండి. రాత్రి ట్రైన్ ఎక్కితే పొద్దున కేరళలో దిగచ్చు. కేరళ రాష్ట్రం వెళ్ళి చూడండి, కేరళలో జీరో కరప్షన్. ముఖ్యమంత్రి ఉమన్ చాందీ మీద ముఖ్యమంత్రి డెబ్బై లక్షల రూపాయలు ఎలిగేషన్లు వస్తే వారం రోజులు స్టేట్ అంతా బంద్, ఫైరింగు, ముఖ్యమంత్రి దిగిపోవాల్సి వచ్చింది నెక్స్ట్ ఎలక్షన్లో. ఇక్కడ ఎవడన్నా డెబ్బై లక్షల ఆరోపణ కౌన్సిలర్ మీద చేస్తే సిగ్గుపడతాడు, ఏంటైనా పరువు తీసావు, నేను అంత కక్కుర్తిగల్లా కనిపిస్తున్నానా నీకు, పోనీ దాన్ని ఏదో డెబ్బై కోట్లైనా చేయలేకపోయావా, ఏంటి తేడా? పోనీ ఎక్కడో మనం అదేదో ఇప్పుడు chandrababu నాయుడు గారు జపాన్ పంపిస్తున్నట్టు ఉద్యమం ఎలా ఉందో చూసిరామని, మనమేం జపానో అమెరికావో ఏదో దేశం చెప్పట్లా, మన పక్కనున్న రాష్ట్రం ఎందుకు అలా ఉంది, మన రాష్ట్రం ఎందుకు ఇలా తగలడింది? దీనికి సొల్యూషను రేపు ఏదైనా మన రాష్ట్రానికి స్పెషల్ కేటగిరీ కాదు, ఏది రావాలన్నా. ఇక నెక్స్ట్ చెప్తున్నాను, ఏమీ ఇవ్వరు. వెళ్ళి సార్ మాకు అక్కడ బ్రిడ్జి కావాలండి అనగానే వాళ్ళు అడుగుతారు, ఆ బ్రిడ్జి కాంట్రాక్టర్ నువ్వా, ఎంత నీ పర్సంటేజ్, ఏంటి ఏదో గొడవ, ఇంకో బ్రిడ్జి ఏదో చూసుకో చిన్నది, అందులో ఎక్కువ ఫిఫ్టీ పర్సెంట్ తీసుకో. ఎందుకంటే అందరికీ తెలిసిపోతుంది వీళ్ళు బోల్డు డబ్బు ఖర్చు పెట్టి వచ్చారు, వీళ్ళ ఫస్ట్ ప్రయారిటీ ఆ డబ్బు సంపాదించుకోవడం.
ఏంటి వీళ్ళు చేసే గొడవ? ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న గొడవ అంతా కూడా దీనికోసమే. రేపు ఎలక్షన్ మళ్ళీ నెగ్గాలి. ఇదో పెద్ద బిజినెస్ అయిపోయింది. ఇందులో మనం అందరం కూడా భాగస్వాములు అయిపోయాం. నేను మొన్నటిదాకా నాకు కోర్టులు కూడా మేనేజ్ చేస్తారండి, chandrababu నాయుడు గారు చెప్తే జడ్జీలు వాళ్ళు ఏం చెప్తే అది చేస్తారండి అని ఒక తెలంగాణ పబ్లిక్ ప్రాసిక్యూటరో గవర్నమెంట్ ప్లీడరో చెప్తే నేను చాలా తప్పుగా మాట్లాడుతున్నాడా, కోర్టులు పొలిటీషియన్ చెప్తే వింటాయా? నేను ఆశ్చర్యపోయాను. ఓకే, ఈ పొలిటీషియన్కి అతను ఆ జడ్జికి ఉన్న సంబంధాన్ని బట్టి ఒక టైం ఇవ్వచ్చు, ఒక మూడు నెలలు ఆలస్యం చేయొచ్చు, ఏదైనా కేసులో అటు ఇటుగా ఉన్నప్పుడు బెనిఫిట్ ఆఫ్ డౌట్ తనకి ఉపకారం చేసిన వాడికి ఇవ్వచ్చు, వాళ్ళు మనుషులే కదా అనుకున్నాను తప్ప మొన్న chandrababu నాయుడు గారు అసెంబ్లీలో డైరెక్ట్గా ప్రకటించాడు. నేను విని ఆశ్చర్యపోయాను. అసెంబ్లీలో చెప్పాడు ఆయన, విజయసాయిరెడ్డి అలా వెళ్ళి ప్రధానమంత్రి ఆఫీసులో కలిసి వచ్చాడు, మధ్యాహ్నానికల్లా ట్రిబ్యునల్ వాళ్ళు ముప్పై కోట్లు ఇరవై కోట్లు ఏదో ఫిగర్ చెప్పాడు, మధ్యాహ్నానికల్లా రిలీజ్ ఆర్డర్స్ వచ్చాయి. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కి సంబంధించిన ట్రిబ్యునల్లో విజయసాయిరెడ్డి ప్రధానమంత్రి ఆఫీసులోకి వెళ్ళి రాగానే జగన్మోహన్ రెడ్డికి చెప్పి సంబంధించిన ఇరవై కోట్లు ముప్పై కోట్లు రిలీజ్ చేసింది. ఇది ఒక ముఖ్యమంత్రి ఒక అసెంబ్లీలో ఒక ప్రధానమంత్రి మీద చేసినటువంటి ఆరోపణ. ఇది నిజమైతే అసలు ఏముందండి? అసలు ఈ కోర్టులు ఎందుకు, కోర్టులు ఎందుకు, నల్ల కోట్లు ఎత్తుమి కూర్చోవడం, మిలార్డ్ అని పిలవడం, your honour అని పిలవడం, పొలిటీషియన్ ఫోన్ చేసి చెప్తే, ప్రధానమంత్రి చెప్తే కేసు అయిపోతుంటే, ఇది నేను నువ్వు పక్క పక్కన చెప్పుకోవాలి, ఎందుకంటే కంటెంప్ట్ అట్రాక్ట్ అవుతుంది. మా బాబాయ్ జడ్జి గారు గట్టిగా అనకాయ బాబు, జడ్జి గారికి తెలిసిందంటే నేను తీసుకెళ్ళి లోపలేస్తారని ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో ఫ్లోర్ ఆఫ్ the house స్పీచ్లో చెప్పాడు. ఏదో మీతో ఇష్టాగోష్ఠి కాదు. చాలా ప్రమాదమైన పరిస్థితుల్లో దేశ ప్రజాస్వామ్యం, దేశ రాజ్యాంగం పడుతున్నాయి. దీనికి సమాధానం రాజులంటే ఓటర్లు. మీరు చెప్పినట్టుగా పరిపాలకులు వినాలి, కానీ పరిపాలకులను చూసి ప్రజలు గడగడ వణికిపోయే పరిస్థితి రాకూడదు. ఈవేళ ఎలాంటి పరిస్థితి వచ్చిందంటే బ్యాంకులో డబ్బులు వేసుకోవడానికి భయపడే పరిస్థితి వచ్చింది. మొన్న ఒక కేంద్ర మంత్రి గారు అంటాడు, రెండు వేల రూపాయల నోట్లన్నీ కూడా ఆంధ్రప్రదేశ్లో దాచేశారు, పొలిటీషియన్స్ దాచేశారు, రేపు ఎలక్షన్ వస్తుంది కదా అందుకని చెప్పి అక్కడ దొరకట్లేదండి అని. ఇంతకన్నా నీచమైనటువంటిది, మనల్ని ఎంత నీచంగా చూస్తున్నారంటే, ఆంధ్రప్రదేశ్లో బ్యాంకుల్లో డబ్బులు లేవేంటాయా అంటే రేపు ప్రజలకు ఇవ్వటం కోసం పొలిటీషియన్స్ అంతా తీసుకుని దాచేశారని ఒక మంత్రి గారు అంటే, ఎంత దారుణమైన పరిస్థితిలో పోతున్నాం. దీనికి ఎక్కడ ఈ సమస్యకి సెటిల్మెంట్ అంటే, ఎవళ్ళైతే చదువుకున్న వాళ్ళం, మనం కొంచెం బెటర్ లివింగ్ పీపుల్, మనకు కొంత కమిట్మెంట్ ఉంది, ఈ దేశం పట్ల ఆబ్లిగేషన్ ఉంది మనకి అని భావించే ప్రతి ఒక్కడు కూడా డబ్బు తీసుకోవద్దు అని చెప్పకండి. పేదరికంలో ఉన్న వాళ్ళు డబ్బు తీసుకోకుండా ఉండలేరు. ఆ డబ్బు మీదే అని చెప్పండి. మీ దగ్గర నుంచి దోపిడీ చేసిన డబ్బులో మీ దగ్గర రోజుకి యాభై ఎనిమిది రూపాయలు తినేస్తూ ఒక రూపాయి మీకు వదులుతున్నాడు. ఎట్టి పరిస్థితుల్లో డబ్బు ఇచ్చిన వాడికి ఓటేయకండి. వాడు ఎవడైనా సరే మీకు ఎవడో అందరూ డబ్బులు ఇచ్చేస్తే ఏం చేయాలంటే, అందుకే మీకోసమే పెట్టారు నోటా అని. ఏం తప్పులేదు. ఒక దుర్మార్గుడి చేతిలో అధికారం ఇచ్చే కన్నా, డైరెక్ట్గా నేను వ్యాపారం చేసుకుంటాననే వాడికి అధికారం ఇచ్చే కన్నా, నాకు వీళ్ళు ఎవరి మీద లేదు, ఓటు వృధా అయిపోతుంది అనుకోకండి. మీరు దుర్మార్గుల్ని కొరడాతో కొట్టినట్టు ఇది. ఎక్కడ పోతున్నాం? ఎవరైనా మళ్ళీ అడుగుతారని మీకు ఏమైనా నమ్మకం ఉందా?
ఇప్పుడు మొన్న మీరు
రేపు కొత్త ఎలక్షన్ వచ్చింది, మళ్ళీ అడుగుతారని ఎవరికైనా నమ్మకం ఉందా?
మొన్న మీరు ఐవైఆర్ మీటింగ్కి వెళ్ళారు కదా, అక్కడ చూసిన తర్వాత jagan
pawan kalyan కాదు, కమ్యూనిస్టులైనా సరే, ఓటుకి డబ్బిచ్చిన వాడు ఎవడన్నా సరే, ఇండిపెండెంట్ క్యాండిడేట్ అయినా సరే, వాడికి మనం విశ్వాసంగా ఉండాలి. లేకపోతే భగవంతుడు క్షమించడు అని అనుకోకండి. వాడికి ఓటేస్తే భగవంతుడు క్షమించడు. ఒక దుర్మార్గుడైన వ్యక్తి క్లియర్గా పట్టుకొచ్చి మనకి డబ్బులు ఇచ్చి రేపు నుంచి వ్యాపారం వేళ ఏంటండి, ఇసుక ఏంటి మన కళ్ళెదురుకుండా జరుగుతుంది, ఇసుక ఉచితంగా ఇస్తున్నారా? ఎవడ నోరెత్తలేకపోతున్నామే. ఈ రేటు అమ్మినప్పుడు ఎప్పుడైనా ఉందా? ఇసుక పాటలు పాడుకుని అమ్మినప్పుడు ఈ వేళ ఉన్న ఇసుక రేటు ఎప్పుడైనా ఉందా? ఉచితంగా ఇస్తున్నట్టు మనకి.
ఇప్పుడు అరుణ్ కుమార్ గారు క్షమించండి, ఈ ఆవేశంలోనే ఇది pawan kalyan చెప్తున్న మాటలను బట్టి ఇప్పుడు మీరు ఈ మాటలు ఇప్పుడు మీరు ఎంత ఆవేశంగా చెప్తున్నారో, ఇలా ఓటుకి నోటు ఇవ్వకుండా నువ్వు ఎన్నికలు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.